వెంటనే jagan హయాంలో లేకపోతే వైసీపీ వాడేస్తాం ఉంది అది ఇదని వీళ్ళు రాస్తారు. వాళ్ళు వదిలేయలేదు, వచ్చి మంత్రో ఎంపీనో ఎమ్మెల్యేలో వచ్చి వివరణ ఇచ్చేవాళ్ళు కదా దాని మీద సోషల్ మీడియాలోనైనా.
హ్మ్. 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 అవును.
లేదు ఈ పథకం తీసేస్తున్నారు, అప్పుడు కొంతమందికి పెన్షన్లు తీసేశారని గొడవ నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి అయితే తొడగొట్టి కూడా చెప్పింది నీ సంగతి తేలుస్తారు అది ఇదని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏమని చెప్పారు, అమ్మాయికి అదేది ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటుంది భర్తతో కలిసి ఉండి అన్నట్టు ఇట్లాంటి వివరణ కూడా వచ్చింది కదా.
హ్మ్. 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 అవును. అవును.
అప్పట్లో ఆరోపణ వచ్చినప్పుడు సమాధానం చెప్పింది ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి మనం దాన్ని నియంతృత్వ ప్రభుత్వాన్ని అంటాం, కానీ సమాధానం చెప్పేటందుకు ఒక వ్యవస్థ ఏర్పాటింది అప్పుడు.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైంది, అసలు సమాధానం చెప్పేవాడెవడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లికి వందనం గురించి బయట వాస్తవంగా తల్లికి వందనం అనే సిస్టమ్ ఎందుకు పెట్టారు? ఒక 25 ఏళ్ల తర్వాత చదువుకునేటటువంటి వాడు కరువు అయిపోతాడా అనేటటువంటి సిచ్యుయేషన్.
అవును.
ఎందుకంటే ఒక 15-20 సంవత్సరాల క్రితం నుండి ప్రారంభమైంది.
హ్మ్.
ఇప్పుడు మా చిన్నప్పుడు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళడం అంటే ప్రభుత్వ స్కూల్లో ప్రభుత్వ కాలేజీలో సీటు సంపాదించడం చేతగాని వాడు ప్రైవేట్కి వెళ్ళేవాడు.
హ్మ్.
మేము మా కాలేజీలో మేము చదివేటప్పుడు కాలేజీలో ఏంటి రాడు ఎక్కడ చదువుతున్నాడు అంటే గవర్నమెంట్ కాలేజీలో సీటు రాలేదు అందుకని ప్రైవేట్కి పోతున్నాడు వాడు అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ప్రభుత్వ కాలేజీలో దొరకడం గ్రేట్ ఆ రోజున.
గ్రేట్.
ప్రైవేట్ అంటే ఇక్కడ దక్కించుకోలేనోడి యొక్క ఇదనేది సెకండ్ క్యాడర్ కింద చూసేవాళ్ళం.
హ్మ్. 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 మార్కులు రాకపోతే నేను ప్రైవేట్ స్కూల్‌లో, కాలేజీలో ఎయ్యాలనేవారు. హ్మ్.
వేయాలి డబ్బులు ఏడసేస్తాం అనేవాళ్ళు.
ఆ! చదువుకో. అవును. హ్మ్.
అంటే ఆ రోజున విధానం అది.
ఇప్పుడు రివర్స్ అయిపోయింది.
ఇవాళ వచ్చేటప్పటికి ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ స్కూల్ అంటే ఎందుకు పనికిరాంది, ప్రైవేట్ది.
హ్మ్. అది. హ్మ్.
ఈ 25 ఏళ్లలో వచ్చినటువంటి మార్పు.